నిర్గమకాండము 12వ అధ్యాయము 11వ వచనం చదివితే మనము ధ్యానం చేద్దాం.
మీరు తినవలసిన విధమేమనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినము 4 ఆరాధనలు కూడా ప్రభు బల్లారాధనకు సంబంధించిన ఉపదేశాలు ప్రభు అనుగ్రహించారు. వాటిని మనము ఎందుకు పాలు పొందాలి, ఎలా పాలు పొందాలి, ఎవరు పాలు పొందాలి లాంటి విషయాలు ధ్యానం చేస్తున్నాం. తొలి 2 సందేశాలలో ప్రభు బల్లారాధన ఎంత విశేషమైనదో ధ్యానం చేశాము. రెండవ సందేశంలో ఎవరు పాలు పొందాలి అనేది ఈ మూడవ సందేశం పొందాలి. How we should partake in that holy communion అన్నది మనం చూస్తున్నాం. ఇందులో పస్కాను గురించిన కట్టడ, ఆజ్ఞ, విధి, విధానం అనేంత సుస్పష్టంగా దేవదేవుడు మోషే ద్వారా మాట్లాడుతూ మీరు దాన్ని తినవలసిన విధమేమనగా, ఇది పస్కాను గురించిన కట్టడ.